Hi friends, welcome to Shalini Nature Videos. ఈ ప్రకృతిలో ప్రతి మొక్క కూడా ఎంతో విలువైనదే. ఈ మొక్కలన్నీ కూడా మానవాళికి మేలు చేయడానికే ప్రకృతే మనకు అందించిందని చెప్పవచ్చు. అలాంటి వాటిలో మన ఇంట్లో, మన ఇంటి పరిసరాల్లో, మన ఇంటి ముందు పెంచుకునే తులసి మొక్క ఒకటి. అయితే ఈ తులసి మొక్కలో ఔషధ గుణాలు అనేవి పుష్కలంగా ఉన్నాయి. ఇది ఎన్నో విధాలుగా మన మానవాళికి మేలు చేస్తుంది. ఈ తులసిలో ఉండే ఆల్ఫాలిక్ యాసిడ్, అదేవిధంగా యూజినల్, యాంటీ ఆక్సిడెంట్లు ఎన్నో పుష్కలంగా ఉన్నాయి. ఇది జలుబు, జ్వరం వంటి అనేక సమస్యల నుండి మనకు ఉపశమనం అందిస్తుంది. అందువల్లే మనలో యూరిక్ యాసిడ్ సమస్య ఉన్నట్లయితే తులసి ఆకు ఎంతో ఉత్తమమైనదిగా చెప్పవచ్చు. అదేవిధంగా చక్కెర వ్యాధిగ్రస్తులకు అంటే మధుమేహ వ్యాధిగ్రస్తులకు తులసి దివ్య ఔషధంగా చెప్పవచ్చు. ఈ తులసి ఆకుల్లో హైపోగ్లైసెమిక్ స్థాయి నియంత్రణ లక్షణాలు ఎన్నో ఉన్నాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో ఎంతో సహాయపడతాయి. దీనికోసం మనం ఏం చేయాలంటే గుప్పెడు తులసి ఆకులను తీసుకొని రాత్రంతా ఒక గ్లాసు నీటిలో నానబెట్టాలి. తర్వాత ఉదయం ఖాళీ కడుపుతో ఈ ఆకులను నములుతూ నీళ్లు తాగేయాలి. ఇలా చేయడం వల్ల చాలా ప్రయోజనాలు మనకు అందుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ తులసిలో vitamin A, D, iron, fibre వంటి ఎన్నో పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ అంశాలన్నీ జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. అదేవిధంగా జీర్ణక్రియను బలోపేతం చేయడానికి కూడా ఈ తులసి మొక్క ఎంతో బాగా పనిచేస్తుంది. తులసి ఆకుల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్, అదేవిధంగా యాంటీ ఏజింగ్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు వలన తులసి ఆకులు ఎంతో బాగా ఆరోగ్యానికి మనకి ఉపయోగపడతాయి. అదేవిధంగా తులసి ఆకుల కషాయాన్ని రోజు తాగడం వల్ల కూడా రోగనిరోధక శక్తి ఎంతో బాగా మెరుగుపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మొక్కల గురించి ఎన్నో వీడియోలు మా Shalini Nature Videos YouTube ఛానల్లో మీకు అందించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.